సీరియల్ ఆ ఆ అంతమే ఆరంభం. రచయిత్రి వేమూరి శ్రీలత గారు. చదువుతున్నది చాందిని రాజేష్. ఎపిసోడ్ 18. ఎంతవరకు నిజం జరిగిన కథ. ప్రవళిక మేఘాతో కలిసి యోగి ఉంటున్న అపార్ట్మెంట్, అతను వర్క్ చేసిన ప్లేసెస్లో ఎంక్వైరీ చేసింది. అక్కడ నుంచి శిరీష్ని ఎంక్వైరీ చేయడానికి గీతాంజలి ఇంజనీరింగ్ కాలేజ్కి వెళ్ళింది. ఇక తరువాత కథ విందాం. యోగి గురించి అడగ్గానే శిరీష్ ముఖంలో వచ్చిన మార్పును గమనించింది ప్రవళిక. అడగండి, ఏం ఇన్ఫర్మేషన్ కావాలి అన్నాడు శిరీష్. చైత్ర డైరీ తీసి టేబుల్పై పెట్టింది ప్రవళిక. ప్రశ్నార్థకంగా చూస్తూ డైరీ ఓపెన్ చేశాడు. చైత్ర పేరు చూడగానే అతని మొహంలో దిగులు మేఘాలు కమ్ముకున్నాయి. కళ్ళల్లో నుంచి జారబోయిన నీటిని కళ్ళల్లోనే అదిమేశాడు. ప్రవళిక సీరియస్గా, మీరు యోగి ఇద్దరూ కజిన్స్ అని చైత్ర డైరీలో రాసుకుంది. అదీ కాక మీకు ఒకరంటే ఒకరికి పడదట, ఎందుకు అని అడిగింది. నో, ఒకరంటే ఒకరికి కాదు, యోగికే నేనంటే ఇష్టం లేదు. ఎందుకో తెలీదు. చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు వాడికి నేనంటే ఇష్టం ఉండదు. అదెందుకో ఎంత ఆలోచించినా నాకు అర్థం కాలేదు. తనకి 7 సంవత్సరాల వయసులో వాళ్ళ పేరెంట్స్ చనిపోతే మా ఊరొచ్చాడు. యోగి మేనమామ భార్య నాకు మేనత్త. మేమలా కజిన్స్. మా నాన్న ఫైనాన్స్ వ్యాపారంలో బాగానే సంపాదించారు. కానీ మా అన్నపూర్ణ అత్త వాళ్ళు మాత్రం మిడిల్ క్లాస్. అత్త వాళ్ళ పిల్లలు నేను చాలా స్నేహంగా ఉండేవాళ్ళం. అలాగే యోగితో కూడా స్నేహంగా ఉండాలి అనుకునేవాణ్ణి. కానీ వచ్చిన రోజు నుండే నేనంటే ఇష్టం లేనట్లు ప్రవర్తించేవాడు. వల్లి నాతో మాట్లాడినా ఊరుకునేవాడు కాదు అని చెప్పాడు శిరీష్. వల్లి? వల్లి ఎవరు అని అడిగింది ప్రవళిక. శ్రీవల్లి, అన్నపూర్ణ అత్త కూతురు, ఇప్పుడు నా భార్య అన్నాడు శిరీష్. సీతారామయ్య గారి మాటలు ప్రవళికకు యోగికి తన కూతురినిచ్చి చెయ్యాలని అతని మేనమామ ఉద్దేశం గుర్తుకు వచ్చాయి. ఇంట్లో ఉన్న యోగిని వదిలి మీకిచ్చారే శ్రీవల్లిని అని అడిగింది ప్రవళిక. వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుంటే చేసేవారేమో. కానీ యోగి ఇంట్లోనే ఉండటం వల్ల శ్రీవల్లికి వినయంతో యోగి కూడా అంతే, ఒక అన్నలా ఫీల్ అయ్యేది. నేను శ్రీవల్లి ఇష్టపడ్డాం, పెద్దలు కాదనకుండా పెళ్లి చేశారు అన్నాడు శిరీష్. ప్రవళిక నొసలు ముడివేస్తూ, మరి చైత్ర, మీరు ఒక సంవత్సరం చైత్రకి బాయ్ ఫ్రెండ్గా ఉన్నారు కదా అని అడిగింది. శిరీష్ అనుమానంగా చూసి చేతిలోని చైత్ర డైరీ తడుముతూ, అది మీకెలా తెలుసు? సన్నగా నవ్వాడు.
అది అప్పుడు సరదాగా కాలేజ్లో ర్యాగింగ్ మేడం, అంతే. నేను ఏ రోజు కూడా చైత్రని గర్ల్ ఫ్రెండ్లా ఫీల్ అవ్వలేదు. తను నాకు మంచి ఫ్రెండ్ మాత్రమే అన్నాడు శిరీష్. మరి యోగి చైత్ర ఎలా ఉండేవారు అని అడిగింది ప్రవళిక. ఏమో, చైత్ర నాకు కాలేజ్లో 6 సంవత్సరాల ఫ్రెండ్. వాళ్ళ పెళ్ళైన తర్వాత కూడా నా కాలేజ్లోనే జాబ్ చేసేది. అయినా ఒక్కరోజు కూడా తన పర్సనల్ విషయాలు చెప్పలేదు, నేను అడగలేదు అని ఒక క్షణం ఆగి, ఏదైనా కాని యోగికి శిక్ష పడాలని నేను కోరుకోలేను. అలాగని చైత్రకు అన్యాయం జరగాలని అనుకోలేను. ఆ దేవుడు పెట్టిన వింత పరీక్షలో ఆ పసిపిల్ల అన్యాయమైపోయింది. ఈ కేసు తేలిన తర్వాత సైవి విషయం ఏదో ఒకటి నేనే ఆలోచిస్తాను అన్నాడు శిరీష్. అతని మాటలు విన్న మేఘకు ఒక్కసారిగా కళ్ల వెంట నీళ్లు తిరిగాయి. Thank you sir అని చేతులు జోడించింది. శిరీష్ జెంటిల్మెన్ అని చైత్ర డైరీలో రాసుకున్న విషయం ప్రవళికకు గుర్తుకు వచ్చింది. కానీ అతని మాటలు నిజమేనా అనుకుంది. ఓకే, మళ్ళీ ఏదైనా అవసరమైతే అడుగుతాను. మీ మామగారి అడ్రస్ చెప్పండి. అలాగే చైత్ర కొలీగ్స్తో కూడా మాట్లాడి వెళతాం అంది Pravalika. Okay madam, phone number note చేసుకోండి. కంచికచర్ల బస్టాండ్ నుండి ఫోన్ చేస్తే ఆయనే వచ్చి తీసుకువెళ్తారు. ఇల్లు దగ్గరే అన్నాడు శిరీష్. ఇద్దరూ ఓకే సార్ అంటూ బయటకు నడిచారు. స్టాఫ్ రూంలో కొలీగ్స్ కూడా చైత్ర పర్సనల్స్ ఏవి పెద్దగా తెలియవని చెప్పడంతో వెనుతిరిగారు ఇద్దరు. కారెక్కే ముందు అక్కడే ఉన్న అటెండర్ని అడిగింది మేఘ, చైత్ర మేడం గురించి ఏమైనా తెలుసా అని. అతను ఒక్క క్షణం ఆలోచించి, తల్లి, నేను చదువుకోనోణ్ణి, ఇటా చెప్పొచ్చో లేదో నాకు కూడా తెలీదు. చదువుకున్నోడైనా చదువు లేనోడైనా, డబ్బున్నోడైనా డబ్బు లేనోడైనా తన పెళ్ళాం ఇంకొకటితో ఎకెక్కలాడుతూ పకపకలాడుతూ కారుల్లో తిరిగితే ఎవడికైనా ఒళ్ళు మండిపోద్ది, సంపి పాతరెయ్యాలనిపిస్తుంది. దానికి యోగిబాబే మినహాయింపు కాదు. చక్కగా సిలకా గోరింకలల్లే బండి మీద దింపేవాడు. అట్టాంటిది ఆ బాబు వచ్చేసరికే శిరీష్ బాబు కారెక్కి వెళ్ళిపోయేది. మరి ఆ బాబుకి మంట పుట్టదా? అందుకే సంపేసినాడేమో ఎవరికెరక. ఆడదన్నాక హద్దుల్లో ఉన్నప్పుడే కాపురం ఆగం కాకుండా ఉంటది. ఇప్పుడు అన్యాయంగా ఆ చిన్నబొట్టి అన్యాయమైపోనాది. మేము పొట్టకూటి కోసం ఎక్కడో విజయనగరం నుంచి ఎలిపొచ్చేసినాం. నా ఆడది కూడా ఈ కాలేజీలోనే సీపర్ పని చేస్తుంది. నాను కూడా సంపాదిస్తున్నాను కందా అని అది ఎదవయాసలేత్తే నాను వల్లకుంటానా, సంపి పాతరేత్తాను అన్నాడు అటెండర్. ఇద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. గొప్పవాళ్ల గోత్రాలు పనివాళ్లకు ఎరుక అని ఇతను చెప్పింది నిజమేనా? మొదలే యోగికి శిరీష్ అంటే పడదు. ఇక వీళ్ల మితిమీరిన స్నేహాన్ని అపార్థం చేసుకున్నాడా? చైత్ర తన చేతి మీద పచ్చబొట్టు వాళ్ళ అమ్మదనే నిజం యోగికి చెప్పిందా? అతను అపార్థం చేసుకున్నాడు అనే పంతంతో చెప్పలేదా?
ప్రవళిక తలలో ప్రశ్నలు జోరీగల్లా తిరిగాయి. యోగి ఏ నేరం చెయ్యలేదేమో అని వాళ్ళు ఎక్కడో పెట్టుకున్న నమ్మకానికి, తల్లి స్థానంలో భర్తను నిలబెట్టుకున్న ఓ అమాయకురాలి స్వచ్ఛమైన మనసుకి, అటెండర్ మాటలకి పొంతన లేకుండా ఉంది. మేడం, కంచికచర్ల ఇప్పుడే బయలుదేరదామా అని అడిగింది మేఘ. మేఘ, మన లాస్ట్ డెస్టినీ కంచికచర్ల. ఇప్పుడు లంచ్ చేసి బయలుదేరితే రాత్రికి రాలేం కనుక రేపు ఉదయం వెళ్దాం. ఇప్పుడు మాత్రం కేసు విషయం మర్చిపోయి మనం ఎంజాయ్ చేసే ఎంటర్టైన్మెంట్ చెప్పు. బయట భోజనం చేసి ఐమాక్స్కి వెళ్దామా అంది ప్రవళిక. వెళ్దామా అని ఒక నిమిషం ఆలోచించి, మేడం మీరేమననంటే ఒకటి అడుగుతాను అంది మేఘ. నేనన్నా మానవుగా, అడుగు అంది ప్రవళిక. మేఘ ఆశగా, ముందు సీతారామయ్య గారింటికి వెళ్ళి సైవిని తీసుకుని బయట భోంచేసి జూ పార్క్కి వెళ్దాం సరేనా అని అంది. ఒక క్షణం మేఘ ఆలోచనకు అబ్బురపడింది ప్రవళిక. ఓకే మేఘ, పద అంటూ కార్ స్టార్ట్ చేసింది. Thank you, thank you so much madam అని సంతోషంగా అంది మేఘ. సైవి మేఘకు బాగానే అలవాటు అవడం వల్ల పాపని వాళ్లతో బయటకు పంపారు సీతారామయ్య గారు. వాతావరణం అటు ఎండ ఇటు వాన లేకుండా మబ్బులతో ప్లెజెంట్గా ఉంది. ముగ్గురు భోజనం చేసిన తర్వాత ఫ్రూట్ షాప్ దగ్గర కారు ఆపమని 2 అట్టపెట్టెలు కారులో పెట్టించింది మేఘ. సైవి కోసం ఏమైనా కొన్నదేమో అనుకుంది ప్రవళిక. ముగ్గురు జూ పార్క్ చేరుకున్నారు. కారులో నుండి అట్టపెట్టెలు తీసి తన హ్యాండ్ బ్యాగ్ సైవికి తగిలించి 2 అట్టపెట్టెలు 2 చేతులతో పట్టుకుని లోనికి నడిచింది మేఘ. ఇక అక్కడి నుండి సందడంతా మేఘ సైవిదే అన్నట్లు జంతువులను పక్షులను చూస్తూ పరుగులు పెడుతూ ఆడుకుంటూ సందడి చేయడం మొదలుపెట్టారు. జింకల ఏరియా రాగానే ఒక అట్టపెట్టెలో నుండి క్యారెట్స్, కోతుల ఏరియా రాగానే ఇంకో అట్టపెట్టెలో నుండి అరటిపళ్ళు తీసి వాటికి వేసింది. అవన్నీ వాటిని లాక్కుని తింటుంటే సైవితో పాటు తను ఎంజాయ్ చేస్తూ చప్పట్లు కొడుతూ ఎగిరింది మేఘ. రామచిలుకలు చూస్తూ ఎంజాయ్ చేస్తున్న మేఘ పక్కనే నుంచున్న ఒక అతన్ని చూసి సుధీర్ అంటూ పిలిచింది. అతను అయోమయంగా మేఘ వైపు చూస్తుంటే, సుధీర్, మీరు విద్య వాళ్ళ అన్నయ్య కదా, what a surprise! ఎన్ని రోజుల తర్వాత చూశాను మిమ్మల్ని. విద్య ఎలా ఉంది, బాగుందా? అమెరికా వెళ్ళిన తర్వాత ఒక్కసారైనా ఫోన్ చేయలేదు దొంగది. ఈసారి ఇండియా రానివ్వండి, దాని పని చెప్తాను అంటూ అతని చేతులు పట్టుకుని ఊపేసింది మేఘ.
అతను మేఘా చెయ్యి గట్టిగా పట్టుకుంటూ, హా అవునవును, చాలా రోజుల తర్వాత కలిసాం, బాగున్నారా? సారీ మీ పేరు మర్చిపోయాను అని అన్నాడు. మేఘా మూతి ముడిచింది. అన్యాయం, ఈ మేఘానే మర్చిపోతావా సుధీర్ అంటూ. హా హా మేఘా కదా, హా హా గుర్తుకు వచ్చింది అన్నాడు సుధీర్. శంకర్దాదా ఎంబీబీఎస్లో లింగం మామలా నవ్వుతున్న అతని వంక విచిత్రంగా చూసింది ప్రవళిక. సుధీర్, మా మేడం మిస్ ప్రవళిక. మేడం, ఇతను సుధీర్, పదండి కూల్ డ్రింక్స్ తాగుదాం అంటూ అక్కడే ఉన్న షాప్లోకి నడిచింది. సుధీర్ మేఘ చేయి వదలకుండా పట్టుకునే ఉన్నాడు. కూర్చో సుధీర్, డ్రింక్ నేను తెస్తాను, మీరు మాట్లాడుకుంటూ ఉండండి మేడం అంటూ సైవి దగ్గర ఉన్న తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని షాప్లోకి వెళ్ళింది మేఘ. ఆ తెలియని మనిషితో ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా అక్కడున్న చైర్లో కూర్చుంటూ మేఘ వైపుకి చూస్తున్న ప్రవళిక మేఘ చేస్తున్న పని చూసి ఒక్కసారిగా షాక్తో నోరు తెరిచింది. మేఘ నవ్వుతూ వచ్చి, కూల్ డ్రింక్ తీసుకో సుధీర్, తీసుకోండి మేడం, బంగారం నువ్వు కూడా తీసుకో అంటూ అందరికీ డ్రింక్స్ ఇచ్చి తను కూడా డ్రింక్స్ సిప్ చేస్తూ కూర్చుంది. అప్పటి వరకు పసిపిట్టలా గలగలా మాట్లాడిన మేఘ సైలెంట్గా డ్రింక్ తాగుతుంటే ప్రవళిక తన వంకే చూసింది. మేఘ, ఇక వెళదామా అంది ప్రవళిక. మేఘ సుధీర్ చేతి మీద తన చేయి వేస్తూ, అయ్యో మేడం, ఒక్క 10 నిమిషాలు ఆగండి, కలవక కలవక మా సుధీర్ బాబు కలిస్తే అని అంది. తనే ఏదో ఒకటి మాట్లాడుతూ 10 నిమిషాలు గడిపేసింది. మేఘ చేయి పట్టుకుని హాహా అంటూ నవ్వుతున్న సుధీర్ ముఖంలో ఫీలింగ్స్ కొద్ది కొద్దిగా మారడం మొదలుపెట్టాయి. హా మేఘ, నేనిక వెళతాను అని మేఘ చెయ్యి తోసేస్తూ అన్నాడు సుధీర్. మేఘ గారంగా, అప్పుడేనా సుధీర్ అని అంది. హే అర్జెంట్ ప్లీజ్ అన్నాడు సుధీర్. ఒక్కసారిగా హ్యాండ్ బ్యాగ్లోని 2 ఖాళీ నెయిల్ పాలిష్ బాటిల్స్ తీసి సుధీర్ మీద విసురుతూ, వెళ్ళరా వెదవా, వెళ్ళి ఈరోజంతా జూ పార్క్ గేట్ దగ్గరున్న బాత్రూంల దగ్గరే చావు. బస్సెక్కితే ఇంటికెళ్లే టైం కూడా ఉండదు, లేకపోతే నా వెనకే చేరి ఇక్కడ నొక్కుతావురా. ఇంకెప్పుడైనా ఆడపిల్లల జోలికి వెళ్ళావంటే ఇలాంటి శాస్తులే జరుగుతాయి అంటూ, రండి మేడం అని సైవి చేయి పట్టుకుని బరబరా షాప్ బయటకు నడిచింది. ఆ వెంటనే సుధీర్ లేచి ఒక్క పరుగుతో బయట వైపుకు పారిపోయాడు. సుధీర్ ఏం చేశాడని మేఘా అతనికి పనిష్మెంట్ ఇచ్చింది? శిరీష్ చెప్పిన దాంట్లో ఎంతవరకు నిజం ఉంది? కాలేజ్ అటెండర్ చెప్పిన దానిలో వాస్తవం ఉందా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి ఆ ఆ అంతమే ఆరంభం మీ తపస్వి మనోహరం ఆడియో స్టోరీస్లో.